ప్రియమైన వర్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా బైబిల్ వాక్య ధ్యానం కొరకై మనం యెషయా గ్రంథములో నుంచి మరి ఒక వచనం చదువుకుందాము. యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. ఇదిగో నా రక్షణ కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనకాస్పదం, ఆయన నాకు రక్షణాధారమాయను. కాబట్టి మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొనుడి. ఆయన నాకు రక్షణాధారమాయను, నా రక్షణకర్తయగు దేవుడు. కాబట్టి ఈ దినము మనకు ఆరాధన దినం ఉంటుంది, ఆదివార దినం. కాబట్టి ఈ ఆరాధన దినములో మనము ప్రభును స్తుతించవలసి అనుకుంటున్నాం. మరి యొక్క ఆరాధనలో రెండు భాగాలు ఉంటున్నాయి. ఒకటి స్తుతి చెల్లించుట, మరి అట్లాగే చూసినట్లయితే ఆయనకు స్తుతి స్తోత్రం రెండు. కాబట్టి ఆయన చేసిన మేళ్ళన్నింటినీ ఏది మరవకుండా మనం ఆయన్ను స్తుతించి ఆరాధించవలసి అనుకుంటున్నాం. అందుకొరకే దేవుని వాక్యంలో చెప్పబడినట్లు దేవుడు ఆత్మ కనుక ఆయన్ని ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలనే సత్యాన్ని మనము ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకోవాలి. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే భక్తుడు, ఇదిగో నా రక్షణకర్తకు రక్షణ కారణభూతుడకు నా దేవుడు. కాబట్టి రక్షణకు కారణభూతుడకు దేవుడు. మనుషునికి రక్షణ ఎందుకు అవసరము అనేటువంటి కార్యాన్ని చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చెప్తాడు. ఏ భేదములు లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి క్రీస్తు యేసునందు విమోచన ద్వారా ఉచితముగా మనం నీతిమంతులుగా తీర్చబడదు. కాబట్టి మనుషులందరూ కూడా పాపం చేసిన ఉంటారు, ఎవరు కూడా నీతిమంతులు లేడు. అందరూ కూడా ఏకంగా త్రోవ తప్పి దేవుని ఎదుట ద్రోహులైన వారు ఉంటున్నారు, పాపం చేసిన వారు ఉంటున్నారు. కాబట్టి అటువంటి వారిని దేవుడు తన కృపచేత యేసుక్రీస్తునందు విమోచించుటున్నాడు. దాన్ని రక్షణ అంటాం అన్నమాట. కృపచేత విమోచించుట అంటే వారి పాపం నుంచి విమోచించుట. అందుకొరకే ఎఫెసీయులకు రాసేటప్పుడు ఏమంటాడు చూడండి, మొదటి అధ్యాయము ఏడవ వచనం చూసినట్లయితే, దేవుని కృపామహైశ్వర్యం బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తం వలన మనకు విమోచనం అనగా మన అపరాధములు క్షమాపణ కలిగి ఉన్నది. కాబట్టి మన అపరాధములు క్షమాపణ ఎట్లా కలిగింది? క్రీస్తు యేసు రక్తం ద్వారా. ఎందుకంటే రక్తము చిందించని పాప క్షమాపణ జరగదు అని తను మరి మరి చూసినట్లయితే వేదాలు చెప్తుండగా, మరి ఎటువంటి రక్తము కావాలా? నిర్దోషము నిష్కల్మష రక్తము. అందుకొరకే దేవాదేవుడు తానే మనిషి రూపంగా లోకానికి వచ్చి యేసుక్రీస్తు ప్రభుగా మరి ఆయన జన్మములో పాపం లేదు, ఆయన నడవడికలో పాపం లేదు, ఆయన భూమి మీద నివసించిన దినాల్లో ఎవరే కానీ నా యందు పాపం ఉన్నదని నిరూపించగలరా అంటే ఎవ్వరు చెప్పలేరు. పాపరహితుడైనట్టు ఆయన ఆయన మన కొరకై దేవుని గొర్రెపిల్లగా శిలువలో మరణించినాడు, రక్తం చిందించినాడు. రక్తం ద్వారా మనకేం జరుగుతుంది? పాప క్షమాపణ జరుగుతుంది. కాబట్టి ఈ పాప క్షమాపణ, విడుదల. అందుకొరకే ఏమంటున్నాడు మరి యెషయా చూసినట్టయితే, నా రక్షణకు కారణభూతుడైన దేవుడు. కాబట్టి ఆయన మన రక్షణకు. కాబట్టి ఇక్కడ పౌలు ఏమంటాడు? ఆ ప్రియుని రక్తం వలన మనకు విమోచన దొరికింది అంటున్నాడు అనమాట. కాబట్టి మనం ఇక్కడ గమనించే కార్యం ఏంటంటే ఆయన మాత్రమే, ఆయన ద్వారానే అనేటువంటి కార్యాన్ని మనం గమనించాలి. అందుకొరకే యేసు ప్రభు కూడా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఏమంటాడు? నేనే మార్గమును సత్యమును జీవమైంటున్నాను, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాలేడు. అంటే అర్థం ఏంటి? నేను మాత్రమే మార్గము సత్యం జీవమంటున్నాను, కాబట్టి నా ద్వారా తప్ప ఎవరును కూడా మరి పరలోక రాజ్యానికి లేక మోక్షానికి రాలేరు అనేది అర్థం. ఎందుకంటే ఆయన నామం ఒకటే మనకు మార్గం. కాబట్టి ప్రభువా నీ నామాన్ని బట్టి స్తుతిస్తున్నాము అని మనం ఆయన్ని ఆరాధించవలసి అనుకుంటున్నాం. అందుకొరకే అపోస్తలుల కార్యంలో కూడా ఏం రాస్తాడంటే నాలుగో అధ్యాయం పన్నెండు వచనంలో, మరి ఎవని వలనను రక్షణ కలుగదు, ఈ నామమునే మనం రక్షణ పొందవలనని ఆకాశము క్రింద మనుషులో ఇవ్వబడిన మరి ఏ నామము రక్షణ పొందలేము. కాబట్టి ఈ నామము, ఈ యేసుక్రీస్తు నామమునే మనకేం జరుగుతుంది? రక్షణ దొరుకుతుంది. రక్షణ అంటే పాప విమోచన దొరుకుతుంది, అంటే పాప పరిహారం దొరుకుతుంది, అంటే పాపం నుంచి విమోచించబడతాం మనం. కాబట్టి ప్రభువా నీ రక్తం ద్వారా నన్ను విమోచించినావే. ఆ విధంగా మనం విమోచించబడాలంటే ప్రభువు దగ్గర మనం అడగాల, ప్రభువా నేను పాపిని, నీ వాక్యం చెప్తున్నది ఏ భేదం లేదు, అందరూ పాపం చేసినారు అని, నా పాపలు కూడా క్షమించు ప్రభువా, నాకుండేటువంటి పాప శిక్ష అయినటువంటి నరకాన్ని నుంచి తప్పించు ప్రభువా అని మనం ప్రార్థించినట్లయితే కరుణామయుడు దేవుడు ఆయన కృప ద్వారా మనం రక్షించబడి ఉంటున్నాం అంటాడు అపోస్తలుడు పౌలు. ఆయన కృపచేత మనం చేసేటువంటి దానం ధర్మాలు, తీర్థయాత్రలు ఇవి కాదు మనకు. ఆయన కేవలం మన క్రియల వలన కాక ఆయన కృపచేత మనల్ని రక్షించినాడు. కాబట్టి ఆయన స్తుతించవలసి అనుకుంటున్నాం. కాబట్టి రక్షణ గురించి ఏమంటున్నాడంటే ఇంత గొప్ప రక్షణ అంటాడు. హెబ్రీయులకు రాసేటప్పుడు ఏమంటాడు? ఇంత గొప్ప రక్షణ. ఎంత గొప్ప రక్షణ? దేవాది దేవుడే తన కుమారుడు మరి యేసుక్రీస్తు నామములో సర్వలోక పాపముల కొరకై ఆయన సిలువలో మరి సిలువలో శ్రమ పొందినాడు, అవమానం పొందినాడు, దెబ్బలు తిన్నాడు, మరి ప్రాణం పెట్టి రక్తం కార్చినాడు. కాబట్టి ఇంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్య పెట్టిన యెడల మనం ఎలాగో తప్పించుకుందాము అంటాడు. ఎందుకంటే ప్రతి మనుష్యుడు కూడా ఏ జాతి ఏ మతం ఎవరైనా కానీ కాక అందరూ కూడా జీవితకాలం అంతా మరణ భయంలో ఉండేటువంటి మనల్ని విడిపించే దాని కొరకై దేవా దేవుడు వచ్చినాడు, మాంసం రక్త మాంసంలో పాలివాడు వచ్చినాడు. అంటే శరీరాకారంగా ఈ లోకానికి వచ్చినాడు, తను తాను తగ్గించుకున్నాడు, సిలువ మరణ పర్యంతం తగ్గించుకున్నాడు. కాబట్టి ప్రభువా నేను మరణ భయంలో ఉంటే నా మరణ భయం తీర్చేదాని కొరకై నా పాప శిక్షకు రావాల్సిన మరణాన్ని నీవు తీసుకుని నాకు జీవాన్ని ఇచ్చినవి. కాబట్టి దేవుని వాక్యంలో ఏం చెప్తున్నది? ఎవడైనా ఒకడు యేసుక్రీస్తు అనేది ఉన్న ఎడల అతడు మరణంలోంచి జీవంలోనికి దాటి ఉంటున్నాడు. కాబట్టి దీన్ని రక్షణ అంటాం. ఈ రక్షణ బట్టి మనం ఈ దినము ఆయన ఆరాధించవలసి వారు ఉంటున్నాం. కాబట్టి మరి ఇక్కడ మనము ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయంలో యోహానుకు దర్శనంలో ఏం కనిపిస్తుందంటే, పరలోకంలో జరిగేటి ఆరాధన కనిపిస్తుంది. పరలోక ఆరాధనలో ఎవరెవరు ఉంటున్నారు, ఎట్లా ఉంటున్నారు అని చూస్తాం చూడండి. ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయము తొమ్మిదో వచనం. అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనము నుండి ప్రతి వంశము నుండి ప్రజ నుండి ఆయా భాషలు మాట్లాడువారిలో నుండి ఎవడనూ లెక్కింపజాలనకు గొప్ప సమూహం కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని సింహాసనం ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలువబడి. కాబట్టి ఏం చూస్తున్నాం ఇక్కడ? వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై, ఎవరంట? ఆయా దేశాలు, ఆయా భాషల్లో, ఆయా జనాంగం నుంచి అందరూ కూడా ఎవరెవరైతే యేసు ప్రభును తమ సొంత రక్షకుని అంగీకరించే వారందరూ కూడా అక్కడ చేర్చబడతారు ఒక దినం దేవుని సింహాసనం ఎదుట. అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆరాధన చేస్తారు. పరలోక ఆరాధనలు ఏమంటుంది ఇక్కడ? సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రెపిల్లకును మా రక్షణ కొరకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. కాబట్టి సింహాసనాసీనుడైన మా దేవునికి స్తోత్రము. ఇది పరలోకములో ఆరాధన. ఆ ఆరాధన సాదృశ్యమైన ఆరాధనే ఈ లోకంలో మనము మరి ఆదివార దినమున మనము సమాజంలో కూడినప్పుడు ఆదివారం మనం ఆరాధన చేస్తున్నాం. వ్యక్తిగతమైన ఆరాధన, కలిసి అందరు కలిసి చేసేటువంటి ఆరాధన కాదు. ఒకటేసారి వ్యక్తిగతంగా దేవుడు నీకేం చేసినాడో, నీకేం చేసినాడో, నీకేం చేసినాడో, ప్రభువా నన్ను రక్షించినావు, ఇదిగో ఈ విధంగా పరి పరిస్థితుల్లో నేను ఉన్నాను, నన్ను రక్షించినావు, నా యొక్క సమస్య దుర్మార్గతల నుంచి రక్షించినావు, నా భక్తిహీనతల నుంచి రక్షించినావు, నా పాప జీవితంలో నుంచి రక్షించినావు అని నీవు చెప్పినప్పుడు అది నిజమైన ఆరాధనకు ఉంటుంది. ఆ విధంగా మనం హృదయపూర్వకంగా ఆయన ఆరాధించాలి. ఎందుకంటే జిహ్వాఫలం అంటారు దాన్ని. కాబట్టి మన యొక్క హృదయాంతరంగంలో వచ్చేటువంటి యొక్క మరి కృతజ్ఞత మన యొక్క మాటల ద్వారా బయలుపరచుట ప్రభు సన్నిధానం, దాన్ని ఆరాధన అంటారు. ఆ విధంగా ఆరాధన చేసేదానికి మనల్ని సిద్ధపరచుకొని ఈ దినం ఆయన సన్నిధానానికి వెళ్ళి ఆరాధన చేయుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.